హాయ్ దోస్తులు, ఎట్లున్నారు? మస్తు. నాకైతే చాలా అయితే హెయిర్ ఫాల్ అవుతుంది ఫ్రెండ్స్. అంత బట్టతల కూడా కనిపిస్తుంది. నేనైతే సెర్చ్ చేశాను. సెర్చ్ చేస్తే ఇన్స్టాగ్రామ్లో, యూట్యూబ్లో చూస్తే రోజ్ మేరీ వాటర్ ఉంది ఫ్రెండ్స్. అయితే ఆ బట్టతల మొత్తం బేబీ హెయిర్ వస్తుందంట. నాకు కూడా హెయిర్ ఫాల్ అవుతుందని నేను కూడా ఆర్డర్ చేసుకున్నా ఫ్రెండ్స్. అది నేనైతే పర్పుల్ యాప్లో ఆర్డర్ చేసుకున్నా. మీకు కూడా కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్లో ఇస్తాను ఫ్రెండ్స్. రోజ్ వాటర్తోని నేను కొన్ని క్రీమ్స్ కూడా ఆర్డర్ చేశాను. డే అండ్ నైట్ మాట, day and night creams friends. Purple యాప్లో మనం 2 డేస్ ప్యాక్ చేసుకున్నా కానీ తొందర వస్తాయి ఫ్రెండ్స్, 3 డేస్ are 2 days. నేను ఇప్పుడు ఏమేమి క్రీమ్స్ తెచ్చుకున్నాను, ఏమేమి రోజ్ వాటర్ తెచ్చుకున్నాను అన్ని చూపిస్తారండి ఫ్రెండ్స్. మీకు కూడా కావాలంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. ఇక రోజ్మెరీ వాటర్తోను ఇక క్రీమ్స్ కూడా ఉన్నాయి కదా ఫ్రెండ్స్. అయితే అది ఆర్డర్ చేసుకుంటే దాంతో కూడా ఒక గిఫ్ట్ వచ్చింది ఫ్రెండ్స్. ఓపెన్ చేసి మీకు అయితే ఎట్లున్నాయో చూపిస్తా ఫ్రెండ్స్, రండి. నాకైతే ఎప్పుడెప్పుడు ఎగ్జైటింగ్ ఉంది ఫ్రెండ్స్ తీస్తామని. ఇప్పుడైతే తీస్తున్నాను నేనైతే. ఏమేమి వచ్చాయి ఫ్రెండ్స్, అలా ప్యాకింగ్ చేశారు ఫ్రెండ్స్. ఇదైతే నాకు నచ్చింది. ఇదైతే రోజ్మెరీ వాటర్. రోజ్మెరీ వాటర్ అయితే ఇప్పుడు నేను ఓపెన్ చేసి చూపిస్తాను. మస్తు ప్యాక్ చేసారు, చూసారా? ఓ సూపర్ రోజ్మెరీ వాటర్ ఫ్రెండ్స్. ఇదైతే నేను కూడా ఓపెన్ చేసి చూపిస్తాను. రోజ్మెరీ వాటర్ ఫ్రెండ్స్, ఇదైతే చాలా బాగుంది. ఇక్కడ చూడండి. ఇది నేను ఓపెన్ చేసి కూడా చూపిస్తా ఫ్రెండ్స్. పక్కన పెట్టుకొని బ్యూటీ క్రీమ్స్ అయితే ఏమేమి వచ్చాయో చూద్దాం ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే క్రీమ్ వచ్చిందనమాట. ఇదైతే డే క్రీమ్ ఫ్రెండ్స్. ఇదైతే గుడ్ బైస్ వాళ్ళది ఫ్రెండ్స్.
ఏం మాట్లాడతావు నువ్వు?
అయితే డీటాన్ నైట్ క్రీమ్ ఫ్రెండ్స్. ఇది గుడ్ బైస్ వాళ్ళది.
ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
డే నైట్ క్రీమ్ కి షాంపూ కూడా ఫ్రీ ఇచ్చారు ఫ్రెండ్స్. ఈ 3 క్రీమ్స్ అయితే ఆర్డర్ చేశాను ఫ్రెండ్స్. నేను ఇంతవరకు అస్సలు ఏం ఆర్డర్ చేసినా అసలు చూడలేదు ఫ్రెండ్స్. ఏ యాప్లో గిఫ్ట్ ఇయ్యంది అసలు చూడలేను ఫ్రెండ్స్. పర్పుల్ యాప్లోనే ఇచ్చారు, ఎప్పుడు చూడలేదు అసలు ఇచ్చేది. నేను ఇది ఓపెన్ చేసి చూపిస్తా ఫ్రెండ్స్, ఏమేమి గిఫ్ట్ ఉందో. అంత ఎగ్జైటింగ్గా ఉంది నాకైతే. చాలా ప్యాకింగ్ చేశారు కావచ్చు. మీరు పర్పుల్ యాప్లోకి వెళ్ళి ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. హెయిర్ ఫాల్ అయినా ఏదైనా మీకు కూడా ఆఫర్స్ గిఫ్ట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాకు ఎగ్జైటింగ్ ఉంది, ఓపెన్ చేస్తున్నాను.
చదువుకోండి ఫస్ట్.
ఏ యాపిల్ అన్నా ఏదో ఒక్క ప్రోడక్ట్ దొరకకపోతే పర్పుల్ యాప్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. ఇప్పుడైతే ఇది నేను ఓపెన్ చేస్తున్నాను చూడండి. పర్పుల్ యాప్లోనే గిఫ్ట్స్ ఇస్తారు ఫ్రెండ్స్, మీకు ఆఫర్ కూడా ఉన్నాయి. ఓ అలా చేసినట్టు కూడా ఇక్కడ గట్టిగా చేశారు ఫ్రెండ్స్. చూద్దాం ఏమి ఇచ్చారో. లిప్స్టిక్ చూద్దాం. ఇప్పుడైతే ఘోరంగా ప్యాక్ చేశారు. ఇది ఏముందో చూద్దాం ఫ్రెండ్స్. ఏదో స్లిప్ ఇచ్చిళ్ళు, మీకు చూపిస్తాను చూడండి. ప్యాకింగ్ ఏమో అంత ఏదో క్రీమ్ ఇచ్చారు ఫ్రెండ్స్ చూడండి. నాకైతే ఎగ్జాక్ట్గా తీసాను కానీ గీత చిత క్రీమ్ ఎక్కడ చూడలే ఫ్రెండ్స్ నేనైతే. మీరు కూడా ఆర్డర్ చేసుకొని ఏదో ఒకటి అయితే మీకన్నా ఇదైతే నాకు వచ్చింది.
ఏమి దానగుణమే నీది, నీ అమ్మ కడుపు మాడ. ఆ తలకాయ తీసుకెళ్లి పొయ్యిలో పెట్టి సాపే దరిద్రం వదులుతుంది. దరిద్రపు కొట్టుదానా, నిన్ను నేను చంపేస్తాను నిన్ను అసలు.
ఇదైతే టర్మరిక్ సన్ స్క్రీన్ అట ఫ్రెండ్స్. అయితే 120 రూపీస్ ఫ్రీగా వచ్చింది. ఇదన్నీ నచ్చింది కానీ ఎగ్జైటింగ్ ఉండాలి అంతే కదా. ఇదైతే ట్రై చేసి అయితే నీకు ఇంకొక వీడియో కూడా చేస్తాను ఫ్రెండ్స్. అయితే రోజ్ మేరీ వాటర్, నేను ఓన్లీ రోజ్ మేరీ వాటర్ చేశాను ఫ్రెండ్స్. ఇదైతే ఇప్పుడైతే నేను కట్ చేసి అయితే ఇప్పుడు ఎట్లా హెయిర్ యూజ్ చేసుకోవాలో చెప్తా ఫ్రెండ్స్. వీడియో తీ మమ్మీ మమ్మీ
సరిపోయారు ఇద్దరూను, సాగుతుంది మీకు అలాగా.
ఇక ఇదైతే రోజ్ మేరీ పౌడర్ ఫ్రెండ్స్. ఇప్పుడైతే నాకు అక్కడ హెయిర్ అప్ ఎక్కడ బేబీ బేబీ హెయిర్ లేదో అక్కడైతే ఇప్పుడు నేను స్ప్రే చేసుకొని చూపిస్తాను ఫ్రెండ్స్. ఫస్ట్ అయితే ముందు పెట్టుకున్నా, ఇప్పుడైతే నేనైతే స్ప్రే చేస్తున్నా ఫ్రెండ్స్. చూసారా ఫ్రెండ్స్, స్మెల్ అయితే ఎట్లుందో చూద్దాం ఒకసారి. నాకైతే స్ప్రే చేపియాలి ఫ్రెండ్స్. ఇక మమ్మీ రోజ్ మేరీ వాటర్ అయితే హెయిర్ అప్లై చేసుకున్నా ఫ్రెండ్స్. చూడండి దీని స్మెల్ అయితే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా మీరు అప్లై చేసుకోండి. మీరు పర్పుల్ యాప్లో దీని స్మెల్ అయితే చాలా బాగుంది, చాలా బాగుంది ఫ్రెండ్స్. హెయిర్కి అప్లై చేసుకున్నా కదా ఇప్పుడు నేను ఈ బాటిల్ అయితే అదొక్కటి చెప్పు మమ్మ.
నేనైతే ఈ రోజ్మేరీ వాటర్ హెయిర్కి అప్లై చేశాను కదా ఫ్రెండ్స్. ఈ రోజ్మేరీ వాటర్ని నా హెయిర్కి అప్లై చేసిన తర్వాత నా హెయిర్ గ్రోత్ ఎలా ఉందో రిజల్ట్ నెక్స్ట్ వీడియోలో చూపిస్తా ఫ్రెండ్స్. కూడా హెయిర్ ఫాల్స్ అయితే రోజ్మేరీ వాటర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను ఫ్రెండ్స్. పర్పుల్ యాప్లో ఆర్డర్ చేసుకోండి ఫ్రెండ్స్. ఆ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.